ఆంధ్రప్రదేశ్లో అన్ని నియోజకవర్గాల్లో కీలకమైన నియోజకవర్గాలు ఏవి గెలుపోటములకు సంబంధించి రేపొద్దున ఎన్నికల ఫలితాలు రాగానే ఈ నియోజకవర్గం గెలిచిందా, ఈ నియోజకవర్గంలో వైసీపీ గెలిచిందా, టీడీపీ గెలిచిందా అని కొన్ని నియోజకవర్గాల్లో ముందు కుప్పం వస్తుంది, తర్వాత పులివెందులు వస్తుంది, తర్వాత పిఠాపురం వస్తుంది. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు కూడా పార్టీ అధినేతలు, వీళ్ళ ముగ్గురు గెలుపులు కీలకం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలా గెలిచేస్తారని ఆయనకు నమ్మకం ఉంటుంది, కుప్పంలో బాబు గారు ఎలా గెలుస్తారని ఆయనకు నమ్మకం ఉంటుంది. పిఠాపురంలో ఇప్పుడు గెలిస్తే ఆయనకి ఫస్ట్ టైం గెలుపు సొంత నియోజకవర్గం. వీటితో పాటు మరొక నియోజకవర్గం మంగళగిరి, నారా Lokesh. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు వరుసగా రెండుసార్లు ఓడిపోతూ వస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా do or die situation అక్కడ నారా Lokesh గారికి. ఖచ్చితంగా ఈసారి గెలుస్తారా గెలవరా అంటే గెలవాలి అంతే, ఇంకా రెండో ఆప్షన్ లేదు, సెకండ్ థాట్ లేదు, గెలవాలి అంతే. ఈసారి గెలవకపోతే కూడా ఇంకా నారా Lokesh గారు ఇంకా మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేయడం అనవసరం, ఇక మంగళగిరి నియోజకవర్గం కాదు రాజకీయాల్లో కూడా ఉండడం అనవసరం అనేవాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఇంకా వరుసగా మూడు సార్లు ప్రజాక్షేత్రంలో గెలవకపోతే ఆయన మాజీ సీఎం కొడుకు, పార్టీ ఒక పెద్ద జాతీయ స్థాయి పార్టీ మాదని చెప్పుకుంటారు. కనీసం ఒక్క ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే స్థానం ప్రజాక్షేత్రంలోంచి వచ్చి గెలవకపోతే ఇంకెప్పుడు ఎమ్మెల్సీగా వచ్చి మంత్రిగానే చేస్తే ఇంకా రేపొద్దున్న ప్రజాక్షేత్రంలో ఆయనకు వాల్యూ ఏముంటుంది? అందుకని గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. ఒక పక్క నారా Lokesh గారితో పాటు నారా బ్రాహ్మణి ఇద్దరు కూడా భార్య భర్తలు ఇద్దరు మొత్తం నియోజకవర్గం మొత్తం చుట్టేస్తున్నారు, హామీలు ఇస్తున్నారు, చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎప్పటి నుంచో ఈ ఐదేళ్ల నుంచి నిత్యం ప్రజల్లో టచ్లో ఉంటున్నారు. పైగా ఇప్పుడు ఒక మహిళా నేతను వైసీపీ అక్కడ బరిలోకి దింపింది. ఆమెకు రాజకీయ అనుభవం ఉన్నా లేకపోయినా రాజకీయ బ్యాక్గ్రౌండ్ అయితే ఆమెకు బలంగానే ఉంది. ఖచ్చితంగా ఆమెను ఢీ కొట్టడమా లేదంటే Jagan ఢీ కొట్టడం అనేది అక్కడ చాలా కీలకం. ఎందుకంటే నారా Lokesh గెలిస్తే నారా Lokesh గెలిచారని మాత్రమే అంటారు, కానీ అక్కడ మురుగుడు లావణ్య గెలిస్తే Jagan గెలిచాడు అంటారు. అంటే ఇప్పుడు ఆయన పోటీ పడుతున్నది Jagan తో. ఇది మామూలు టఫ్ ఫైట్ కాదు. మరి ఏం జరుగుద్దో చూడాలి.